హాయ్ ఫ్రెండ్స్, నేను Ashok Kumar. Welcome to Ashoka online Academy. ఈరోజు క్లాస్ వచ్చేసి పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యే ప్రతి విద్యార్థి, not only competitive exams, చదువుతున్నటువంటి ప్రతి విద్యార్థి తన జీవితంలో ఎదుర్కొనేటటువంటి ఇబ్బందులు. పుస్తకం పట్టుకొని గంటల కొద్దీ చదవాలని లోపల ఉన్నప్పటికీ రోజు ఎనిమిది గంటలు పుస్తకం పట్టుకుంటే కనీసం గంట చదువు కూడా ఇవాళ కాలేదు, ఇవాళ టైం అంతా వేస్ట్ అయిపోయింది అన్నటువంటి ప్రశ్న ప్రతి విద్యార్థిలో తలెత్తుతుంది. కానీ పెరుగుతున్న కాంపిటీషన్ ప్రపంచంలో నువ్వు ఒక విజేతగా నిలబడాలంటే నువ్వు కొన్ని అవలక్షణాలను దూరం పెట్టాలి. మరి అవలక్షణాలు ఏమిటి? నీ మస్తిష్కం ఎట్లా పరిగెడుతుంది? ఆ మస్తిష్కాన్ని ఎట్లా కంట్రోల్ చేసుకోవాలి? ఊహాలోకంలో వివరించే నువ్వు ఏ విధంగా పుస్తక ప్రపంచంలో మునిగి తేలాలి? చదివిన ప్రతి గంట నీ మైండ్లోకి ఏ విధంగా సబ్జెక్టు ఎక్కాలి? లాంటి అంశాలపైన ఇవాళ మీతో డిస్కస్ చేసి ఒక ప్రయత్నం చేస్తాను. ఇవాళ మోటివేషన్ క్లాస్ వచ్చేసి చదివేటప్పుడు ఊహల్లో వివరిస్తున్నారా, పరధ్యానం చదువులు చదువుతున్నారా? మరి పరధ్యానం నుంచి ఊహల నుంచి బయటపడి ఉద్యోగంలో విజేతగా ఎలా నిలవాలి? ప్రతి అంశాన్ని ప్రతి విద్యార్థి జీవితంలో పుస్తకం పట్టుకున్నప్పుడు ఎదురయ్యే ఇబ్బందులని వాస్తవికంగా మీకు అందజేసే ఒక ప్రయత్నం చేస్తాను. వీడియోని చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. నిజమే సార్ చెప్పిందన్న ఒక ప్రతి వ్యక్తిలో ఒక అనిపించే విధంగా మీకు ఈ వీడియో అనేది కనబడుతుంది. ప్రతి విద్యార్థి మస్తిష్కంలో మనిషి మస్తిష్క మనిషి యొక్క మస్తిష్కంలో రెండు విషయాలు పరిగెడతా ఉంటాయి. మనం కార్ డ్రైవింగ్ చేస్తుంటాం, డ్రైవింగ్ పోతూనే ఉంటుంది, నీ ఆలోచన పరిగెడుతూనే ఉంటుంది. అట్లాగే ప్రతి విద్యార్థి పుస్తకం పట్టుకోగానే just half an hour, just forty minutes తర్వాత నువ్వు ఏం చదువుతున్నావో నీకే తెలియదు. పుస్తకంలో పేజీలు కదిలిపోతుంటాయి, పుస్తకంలో లైన్లు కదిలిపోతుంటాయి, కానీ నీ మైండ్కు సబ్జెక్ట్ ఎక్కుతుందా అంటే ఎక్కడం లేదు. కాబట్టి పుస్తకం పట్టుకోగానే మనసు ఊహల్లో వివరిస్తుంటుంది. మరి ఎలాంటి ఊహలు వస్తాయి? ఒక వీడియో చూస్తున్నావు, ఒక సబ్జెక్టు వీడియో చూస్తున్నావు, వీడియో చూస్తున్నావు, కానీ నీ మనసు ఇంకో దగ్గర పనిచేస్తుంటుంది.
ఒక వ్యక్తి ఒక మనిషితో మాట్లాడుతున్నాడు, కానీ మనసు ఇంకో దగ్గర ఆలోచన చేస్తుంటుంది. ఏ మనసు ఆడబెట్టుకొని పనిచేస్తున్నావు అని చెప్పేసి క్వశ్చన్ చేస్తారు. మనసు ఆడబెట్టుకుని చదువుతున్నామని క్వశ్చన్ చేస్తారు. నిజంగా ప్రతి విద్యార్థి పుస్తకం పట్టుకున్న సమయంలో గంటల కొద్దీ ఊహల్లో విహరిస్తుంటారు. మరి విద్యార్థికి ఎలాంటి ఊహలు వస్తాయి? సాధారణంగా ముఖ్యంగా ఫస్ట్ ప్రిపరేషన్ మొదలుపెట్టిన వాళ్ళు ఒక రకమైన ఊహలు వస్తే, ఒక థర్టీ ఇయర్స్ దాటిన వాళ్ళకి మరొక రకమైన ఊహలు వస్తుంటాయి. హెచ్ నోటిఫికేషన్ లేట్ అయిన కొద్దీ నీలో ఊహలు పెరుగుతూ ఉంటాయి. ఎగ్జామ్ దగ్గర ఉన్నప్పుడు ఫోర్స్ఫుల్గా చదువుతావు కాబట్టి కొంత మైండ్ నిశ్చలంగా ఉంటుంది. కానీ ఇలాంటి క్లిష్ట పరిస్థితులలో పుస్తకం పట్టుకుంటే అడుగు ముందుకు పడదు. మరి ఎలాంటి ఊహలు వస్తాయి ప్రతి విద్యార్థి కంటే, ఫస్ట్ నువ్వు ఒక ఎస్ఐ ఉద్యోగాన్ని ప్రిపేర్ అవుతున్నావు. ఎస్ఐ ఉద్యోగాన్ని ప్రిపేర్ అయ్యే క్యాండిడేట్ నువ్వు ఉద్యోగం మొదలు పెట్టక ముందే, ప్రిపరేషన్ మొదలు పెట్టక ముందే ఊహల్లో వివరిస్తుంటావు. ఒక డ్రెస్ వేసుకున్నట్టుగా, ఒక ఎస్ఐగా పనిచేసినట్టుగా, ఒక లాఠీ పట్టుకున్నట్టుగా, ఉద్యోగ విధి నిర్వహణ చేసినట్టుగా, ఎకనామికల్ సెట్ అయినట్టుగా నీలో ఒక ఊహలు అనేవి పరిగెడుతుంటాయి. వస్తే మంచిదే, ఇలాంటి ఊహ ఉండాలి ప్రతి ఒక్కరికి. కానీ పుస్తకం పట్టుకున్న ప్రతిసారి అదే ఊహ గనక వస్తే మరి చదువు అవుతుందా? చదువు కాకుండా ఉద్యోగం వస్తుందా? కాబట్టి ప్రతి వ్యక్తి కూడా మన పని మొదలుపెట్టినప్పుడు ఆ పని సక్సెస్ అయినట్టుగా ప్రతి వ్యక్తి ఊహల్లో వివరిస్తూ ఉంటాడు. అంటే ఒకసారి రెండుసార్లు అంటే ఓకే, కానీ పదే పనిగా ఊహల్లో వివరిస్తే నీ చదువు అనేది ముందుకు జరగదు అనే ఒక వాస్తవాన్ని అర్థం చేసుకోండి. ఇది ఒక కాన్సెప్ట్. రెండవది, గతంలో నువ్వు చేసిన పనులు అవి మళ్ళీ మళ్ళీ గుర్తుకొస్తూ ఉంటాయి. వాటిని నెమరు వేసుకుని ఒక ప్రయత్నం చేస్తుంటావు. గతంలో ఏం చేశావు, ఎక్కడెక్కడ పొరపాటు చేసినావు, ఏం చేస్తుంటావు అన్న ఒక ఊహలు నిన్ను మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తూ ఉంటాయి. ముఖ్యంగా యుక్త వయసులో ఉన్నటువంటి యువత, ఒక ఇరవై సంవత్సరాలు దాటిన ఒక యువత, మనకు నచ్చినటువంటి ఒక అమ్మాయిని ఒక ఊహల్లో ఊహించుకుంటూ గడిపేస్తూ ఉంటాం. ఊహలంటే అవి శారీరకంగా కావచ్చు, మానసికంగా కావచ్చు, సెక్సువల్గా కావచ్చు, ఎలాగైనా కావచ్చు. పుస్తకం పట్టుకున్నటువంటి నేపథ్యంలో ఒక ట్వంటీ ప్లస్ ఉన్నటువంటి, థర్టీ ఏజ్ బిలో ఉన్నటువంటి విద్యార్థులలో ఒక రకమైనటువంటి ఊహలు, శారీరకమైన మానసికమైన ఊహలు, ఎదుటి వ్యక్తిని సెక్సువల్గా ఊహించుకున్నటువంటి ఒక ఊహ అనేది జరుగుతూ ఉంటుంది. ప్రతి వ్యక్తిలో ఇది జరుగుతుంది, కామన్. ఎందుకంటే మనిషి అనేవాడికి అది జరుగుతూ ఉంటాయి హండ్రెడ్ పర్సెంట్గా. ఆ స్త్రీ కావచ్చు, పురుషుడు కావచ్చు. ఇలాంటి అంశాలకు వెళ్ళి దూరంగా ఉండే ఒక ప్రయత్నం చేయాలి. మరొక అంశం ఏంటంటే, పుస్తకం పట్టుకొని చదువుతూ ఉంటావు. ఆ పుస్తకాన్ని పట్టుకొని చదివేటప్పుడు నీ మనసు అనేది ఒక సినిమా రీల్ లాగా, సినిమా చూసినట్టుగా నిజంగా నీకు సినిమానే కనబడుతుంటుంది. ఎందుకంటే కళ్ళు మూసుకుంటే ఆ చర్చ ఒక సినిమాని అయితే ఏ విధంగా ఊహించుకుంటావో అలాగే సినిమా రూపంలో నీ జీవితం అనేది కనబడుతుంటుంది. అది ఊహల్లో వెళ్ళిపోతుంటుంది.
గతంలో కొంతమంది ఒక twenty plus just twenty one twenty two twenty three ఉన్న వాళ్ళు తనకి ఇష్టమైన హీరో సినిమాలను ఊహించుకుంటూ కాలం గడిపేస్తారు. అదే మహిళలైతే, విద్యార్థులైతే వాళ్ళు చూసిన సీరియళ్ళల్లో రేపేం జరగబోతుంది, రేపేం జరగబోతుందని సినిమాలని సీరియళ్ళని ఊహించుకుంటూ కాలం గడిపేస్తుంటారు. పుస్తకం పట్టుకొని ఖచ్చితంగా గంట సేపు కూడా నువ్వు పుస్తకం చదవకుండా ఊహల్లో వివరిస్తుంటాం. రోజు ఎనిమిది గంటల సమయం చదివితే ఆ ఎనిమిది గంటలలో ఐదు గంటలు ఊహల్లో వివరించే వాళ్ళు కూడా ఉంటారు, నాలుగు గంటలు ఊహించే వాళ్ళు ఉంటారు. మొత్తం పుస్తకం పట్టుకొని లైబ్రరీలో కూర్చొని ఆ టేబుల్ పైన కూర్చొని ఆ ఊహా ప్రపంచం తప్ప నీ చదువు అయిద్దా అంటే నిజంగా చదువు కాదు. నువ్వు హైదరాబాద్లో కూర్చొని కోచింగ్ తీసుకుంటున్నావు, క్లాస్ రూమ్లో క్లాస్ వింటున్నావు, బోర్డు కాయే చూస్తుంటావు, కానీ మనసు ఇంకో దగ్గర పరిగెడుతుంటుంది. ఆ సమయంలో ఒకసార్లు కనుక జోకు చెప్పడము లేదంటే గట్టిగా అరవడము లాంటివి చేస్తే మళ్ళీ నువ్వు ఉన్నటువంటి స్థితికి వస్తావు. కాబట్టి ప్రతి మనిషి, ప్రతి విద్యార్థి తన స్థితి ఉన్నటువంటి కూర్చున్న ఒక స్థితిని, పుస్తకం అనే స్థితిని మర్చిపోయి ఊహల్లో వివరించుకుంటూ టైం అంతా గడిపేస్తుంటావు. నిజంగా నీ యొక్క సమయము ఆరు గంట ఒక ఆరు నెలల సమయం అనుకుంటే ఆరు నెలల్లో రోజు మూడు గంటలు నాలుగు గంటలు నువ్వు ఊహల్లో వివరిస్తుంటే ఇక ఏమైనా ఉంటుందా అంటే ఏమీ ఉండదన్న అంశాన్ని ఇక్కడ మీరు అర్థం చేసుకునే ఒక ప్రయత్నం చేయవచ్చు. అంటే మనిషి అనేవాడు ఆలోచన చేస్తే నీ ఊహలు అనేవి పరిపరి విధాలుగా పోతూ ఉంటాయి. మనిషి ఇక్కడనే ఉంటావు, మనసు ఎక్కడనే ఉంటుంది. కానీ ఆ మనసుని కళ్ళాలు వేసుకోవాలి, కంట్రోల్ పెట్టుకోవాలి. హైదరాబాద్లో కోచింగ్ సెంటర్లో కూర్చున్న నువ్వు ఊర్లో నీ పల్లెటూరులో ఏం జరుగుతుంది, పంచాయతీ జరుగుతుందా, నీ వ్యవసాయ పనుల్లో ఏం చేస్తున్నావు, ఇంటికాడ అమ్మ ఏం చేస్తుంది, ఇంటికాడ ఏం జరుగుతుంది అని చెప్పేసి ఊహల్లో వివరిస్తుంటావు. అలాంటి ఊహలకి కంట్రోల్ చేసుకోవాల్సిన అవసరం అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. అంటే మనిషి మనసు అనేది ఒకే కాలంలో రెండు విధాలుగా ఆలోచన చేస్తుంటుంది. అంటే పుస్తకం లైన్ జరుగుతుంటుంది కానీ ముందుకు పోదు, లైన్లు పోతూ ఉంటాయి కానీ సబ్జెక్ట్ అనేది నీ మైండ్లోకి రాదన్న అంశాన్ని ఇక్కడ మీరు అర్థం చేసుకునే ఒక ప్రయత్నం చేయవచ్చు. మరి ఇలాంటి ఊహలకి ఇలాంటి ఊహలకి ఇలాంటి ఊహలు వచ్చినప్పుడు ఏం చేయాలి, ఈ ఊహలకు పరిష్కార మార్గం ఏమిటి అనే ఒక అంశాన్ని ఇక్కడ మనం చూసే ఒక ప్రయత్నం చేద్దాం. ఊహలు ఎన్ని రకాలుగా వస్తున్నాయి? రేపు ఉద్యోగం వస్తే ఏం జరుగుద్ది, రాకపోతే ఏం జరుగుతుంది అన్న ఒక భయం, భక్తి రెండు కలగలిపి నీ మనసుని కంట్రోల్ చేయకుండా ముందు తీసుకోబోతున్న అంశాన్ని అర్థం చేసుకుని ఒక ప్రయత్నం చేయవచ్చు, అర్థం చేసుకోవచ్చు. అదేవిధంగా మరి దీని పరిష్కారం ఏంటి, ఇలాంటి ఊహలకు పరిష్కారం ఏంటి అని ఒక అంశాన్ని కనుక మనం ఆలోచన చేస్తే, మరి ఎలాంటి అంశాలు పాటిస్తే నీ ఊహల నుంచి కంట్రోల్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందనే అంశాన్ని ఇక్కడ మీరు చూసుకోవచ్చు. ఏం చేయాలంటే నెంబర్ వన్ పాయింట్, నువ్వు కంట్రోల్ చేసుకోవాల్సిన అంశాలు ఏమిటో ఒకసారి చూసి ఒక ప్రయత్నం చేస్తే, పుస్తకం పట్టిన ప్రతిసారి పుస్తకం పట్టిన ప్రతిసారి నోట్స్ రాసుకోవాలి. అంటే నీ దగ్గర ఏముండాలి? పుస్తకము ఉండాలి, పుస్తకంతో పాటు నోట్సు ఉండాలి. పుస్తకంతో పాటు నోట్స్ ఉండాలి. ఎప్పుడైనా బుక్ చదివేటప్పుడు పెన్ను పేపర్ లేకుండా, నోట్స్ లేకుండా నువ్వు చదువుతున్నావంటే వందకు వంద శాతం నువ్వు పరధ్యానంలోనే గడుపుతున్నట్టు లెక్క. ఈ అంశాన్ని గుర్తుపెట్టుకో. పుస్తకాలల్లో అండర్లైన్ చేస్తూ చదువుతుంటారు, ఇది కూడా కరెక్ట్ ప్రాసెస్ కాదు. కంపల్సరీగా నోట్స్ మెయింటైన్ చేయాలి. నువ్వు ఒక నలభై పేజీల సబ్జెక్టు కనుక చదివితే కనీసం నాలుగు పేజీలైనా నువ్వు నోట్స్ రాయాలి. అప్పుడు మాత్రమే నీ మైండ్ ఒకే దగ్గర ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి పుస్తకము, నోట్స్ అంటే మనిషి అనేవాడు వినాలి, చూడాలి, రాయాలి. పుస్తకం చదివేటప్పుడు చదవాలి, రాయాలి. క్లాస్ రూమ్లో కూర్చున్నప్పుడు ఎప్పుడు కూడా పెన్ను పేపర్ లేకుండా నువ్వు క్లాస్ రూమ్లో కనుక కూర్చుంటే ఆ చదువు నిరర్ధకంగా మారిపోతుంది. కానీ క్లాస్ రూమ్లో ప్రతి విద్యార్థి కంపల్సరీగా లెక్చరర్ వినేటప్పుడు కంపల్సరీ రాయడం అలవాటు చేసుకోండి. రాయడం అలవాటు చేసుకుంటే సబ్జెక్ట్ అనేది నీ మైండ్లోకి రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అర్థం చేసుకోవచ్చు. ఇది ఒక పాయింట్. రెండోది ఏమిటంటే, ఫస్ట్ నువ్వు చదివేటటువంటి వాతావరణాన్ని క్రియేట్ చేసుకో. వాతావరణం ఉండాలి, చదువుకునేటువంటి వాతావరణం ఉండాలి. అంటే మంచి చైర్ ఉండాలి, ఆ చైరు పక్కన ఒక టేబుల్ ఉండాలి. ఆ టేబుల్ పెట్టుకొని ఖచ్చితంగా ఒక స్టడీ చైర్ కావచ్చు, ఏం కావచ్చు, మంచి కూర్చునే పొజిషన్ కరెక్ట్ ఉండాలి. ఇవన్నీ కూడా కరెక్ట్ ఉన్నప్పుడు కొంత కంట్రోల్ ఉండడానికి అవకాశం ఉంటుంది. అంటే ఇవన్నీ కరెక్ట్ ఉన్నా కూడా మనసు పరిగెడితే దాన్ని కూడా ఏమి చేయలేం. అయితే నువ్వేం చేయాలంటే పుస్తకం, నోట్స్ కంపల్సరీగా కంట్రోల్ చేయాలి. మూడోది ఏంటంటే నువ్వు ప్రతి గంటకు ఒకసారి ప్రతి గంటకు ఒకసారి ప్రతి గంటకు ఒకసారి ప్రతి గంటకు ఒకసారి లేవాలి. చదువుతున్నటువంటి సీటును వదిలిపెట్టాలి. చదువుతున్నటువంటి సీటును వదిలిపెట్టి ఐదు నిమిషాలలా పరిగెత్తాలి, లేదంటే నడవాలి. ఇలా లేచిపోయి అటు పోయి ఇటు వచ్చి కూర్చోవాలి. అలా చేస్తే నీ మనసు కంట్రోల్ ఉండడానికి, మళ్ళీ మొదలు పెట్టడానికి అవకాశం ఉంటుంది. అందుకే స్కూల్ స్టాండర్డ్లో మనకేం చేస్తారంటే ప్రతి నలభై ఐదు నిమిషాలకి ఒకసారి మన టైం టేబుల్ అనేది పెడతారు. నలభై ఐదు నిమిషాలకు ఒకసారి సారు మారుతూ ఉంటాడు, సబ్జెక్టు మారుతూ ఉంటుంది. అప్పుడు ఏంటంటే మన ఊహాలోకంలో ఉన్న వాళ్ళు మళ్ళీ సారు వచ్చినప్పుడు మళ్ళీ సెట్ కావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి నువ్వు ఒక డిగ్రీ కంప్లీట్ చేసిన విద్యార్థి కాబట్టి గంటకు ఒకసారి ఐదు నిమిషాలు నువ్వు ఫ్రీగా ఉండాలి, చదవకుండా పక్కన ఉండాలి, పుస్తకం పట్టుకొని చదవద్దు. కాబట్టి నీకు తెలిసిపోతుంది, ప్రతి నలభై నిమిషాలకు అర్ధ గంటకు ఒకసారి బయటికి వెళ్తావు, ఊహాలోకి వివరిస్తావు, అది హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది, అది గ్యారంటీ. కావాలంటే ఒకరోజు నువ్వు చూసి చూడు, నేను చెప్పేది వాస్తవం కాదు, నీకు అర్థమైంది కాబట్టి చూసుకోవచ్చు. కాబట్టి ప్రతి గంటకు ఒకసారి లేవండి. ఇంకోటి ఏంటంటే టీ కాఫీలు తాగే వాళ్ళకి టీ కాఫీ తాగే వాళ్ళకి కొంతమంది విద్యార్థులకి సిగరెట్ తాగే అలవాటు ఉంటుంది. అయినా పర్వాలేదు, మన స్టడీ కావాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. టీ తాగుతున్నావా, కాఫీ తాగుతున్నావా, సిగరెట్ తాగుతున్నావా అనేది ముఖ్యం కాదు ఇక్కడ. అంటే నీ మనసుని కంట్రోల్లో పెట్టుకోవడానికి ప్రతి గంటకు ఒకసారి ఏదో ఒక కార్యక్రమాన్ని చేయాలి. ప్రతిసారి టీ తాగితే కష్టం కనుక రెండు గంటలకు మూడు గంటలకు ఒకసారి కంపల్సరీ టీ తాగాలి. ఇలాంటి కార్యక్రమాలు చేస్తే ఈజీగా ఉంటుంది కాబట్టి అర్థం చేసుకోవచ్చు. ఇంకోటి ఏం చేయాలంటే మనం కంపల్సరీగా ఇక్కడ ఏమంటున్నాం, నోట్స్ అంటున్నాం, పుస్తకం అంటున్నాం. కాబట్టి ప్రతి గంటకు ఒకసారి ఏం చదివావు, ఈ అరవై నిమిషాలు ఈ అరవై నిమిషాలు ఏం చదివావు ఏం చదివావో ఒకసారి మననం చేసుకోవాలి. ప్రతి గంటకు ఒకసారి చదివిన ప్రతి గంటని ఐదు నిమిషాలు వెనకకు రావాలి. ఒకవేళ నువ్వు నోట్స్ రాకపోతే అండర్లైన్ చేస్తే అండర్లైన్ చేసిన గీతలలో ఏం పాయింట్స్ ఉన్నాయో చూసుకునే ప్రయత్నం చేయాలి. అంటే ప్రతి గంటకు ఒకసారి ఈ గంటను నెమరు వేసుకోవాలి. అంటే ఐదు నిమిషాలు టైం పడుతుంది, ఎక్కువ పట్టదు. నిజంగా నువ్వు పరధ్యానంలో ఉంటే అరవై నిమిషాలు ఏం చదివావో నీకు ఒక ప్రశ్న తలెత్తుతుంది. నిజంగా నేను అరవై నిమిషాలు ఏం చదివాను అని ఒక ఒకసారి ఆలోచన చేసుకుంటే వెనకకు తిరిగి చూస్తే నీ టైం వేస్ట్ అవుతుందా, నిజంగా ఉపయోగపడుతున్న ఒక ప్రశ్న నీలోనే తలెత్తుతుంది. కాబట్టి ప్రతి అరవై నిమిషాలకు ఒకసారి ఐదు నిమిషాలు వెనక్కి పోయి మననం చేసుకునే ఒక ప్రయత్నం చేయి. ఇవన్నీ చేసినా కూడా నీ మనసు కంట్రోల్లో ఉండట్లేదు అంటే ఏం చేయాలంటే బాగా చిరాకు పడినప్పుడు ప్రీవియస్ పేపర్లు ప్రాక్టీస్ చేయాలి. బాగా చికాకు పడినప్పుడు మోడల్ పేపర్లు ప్రాక్టీస్ చేయాలి. బాగా చికాకు వచ్చినప్పుడు చదవబుద్ధి కానప్పుడు కొంత ఈజీ సబ్జెక్ట్ తీసుకోవాలి. హార్డ్లీ సబ్జెక్ట్ తీసుకోకుండా ఈజీ సబ్జెక్ట్ తీసుకొని చూసే ఒక ప్రయత్నం చేయాలి. బాగా చికాకు వచ్చినప్పుడు లేచి ఐదు నిమిషాలు బాగా నడవాలి, బయటికి వెళ్ళాలి, చైరు మీద కూర్చోవద్దు. కాబట్టి ముఖ్యంగా ఇరవై నుంచి ముప్పై సంవత్సరాల వయసులోపున విద్యార్థులలో మనసు అనేది కళ్యాలు లేని గుర్రాల్లాగా పరిగెడుతూ ఉంటుంది. ఆ గుర్రాలకు కళ్యాలు వేయకపోతే నువ్వు ఉద్యోగంలో విజేతగా నిలబడలేవు. ఎందుకంటే పుస్తకం పట్టుకొని రెండేళ్ళు చదివితే, మూడేళ్ళు చదివితే నిశ్చలమైన మనసు లేనప్పుడు ఎన్ని రోజులు చదివినా ఎన్ని గంటలు చదివినా కూడా దానివల్ల నిష్ప్రయోజనం. కాబట్టి ఒకటే, ఎప్పటికప్పటికీ నిన్ను నువ్వు ప్రశ్నించుకోవాలి. నిజంగా నువ్వు చదువుతున్నావా? ఎగ్జామ్కి ఎన్ని రోజులు దూరం ఉంది? సిలబస్ ఏమిటి? నేను ఎలా చదువుతున్నాను? నేను చదివే పద్ధతి కరెక్టేనా? నీకు నువ్వుగా ప్రశ్న వేసుకోవాలి. రోజు ఎనిమిది గంటలు చదివినా ఎనిమిది గంటల సమయం చదువుకుంటే ఎనిమిది గంటలు చదివిన తర్వాత ఒక గంట సమయాన్ని ప్రతిరోజు ఏమి చదివావో నెమరు వేసుకునే ప్రయత్నం చేయి. ఆ రోజు నెమరు వేసుకో. వారం రోజులకు ఒకసారి ఈ వారం రోజులు ఏం చదివావో చూసుకో. నెల రోజులకు ఒకసారి నెల రోజులలో ఏం చదివావో చూసుకో. మళ్ళీ వెనక్కి తిరిగి చూసే ఒక ప్రయత్నం చేయి. కొన్ని క్లాసులు బాగా పవర్ఫుల్గా అనిపిస్తాయి, వినాలనిపిస్తాయి, ఎక్కువసేపు వినగలుగుతాం. కొన్ని సబ్జెక్టులు బోరుగా ఉంటాయి, చాలా కష్టమవుతుంది, వినలేము, చదవలేము, ఇబ్బంది అవుతుంటుంది. అలాంటి సమయంలో గ్యాపులు తీసుకొని మళ్ళీ మళ్ళీ గ్యాప్ తీసుకొని మళ్ళీ ఒక చదివే నువ్వు ఏం చేస్తావో ఏమన్నా చెయ్యి.
నీ సమయం మాత్రం వృధా కావద్దు. ఎందుకంటే జీవితంలో విజేతగా నిలబడాలంటే ప్రతి నిమిషం ప్రతి సెకండ్ నీకు ఇంపార్టెంటే. వన్ మార్క్తో ఉద్యోగాలు పోయిన వాళ్ళు ఉన్నారు, పాయింట్ టూ పర్సెంట్తో ఉద్యోగాలు కోల్పోయిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఇక్కడ మనము ఐదు మార్కులు పది మార్కులు ఉద్యోగాలతో కోల్పోయే వాళ్ళు మైండ్ని కంట్రోల్ పెట్టుకోవడం ఎలా అని ఆలోచన చేయండి. మీకు యూట్యూబ్లలో మంచి పవర్ఫుల్ మోటివేషన్ క్లాసెస్ దొరుకుతుంటాయి. గతంలో విజేతల యొక్క విజేతల యొక్క మనోభావాలు చూసే ప్రయత్నం చేయండి, విజేతల యొక్క కథనాలు చూసే ఒక ప్రయత్నం చేయండి, విజేతల యొక్క పుస్తకాలు చదవండి, లోపల బాగా కసిని పెంచుకోండి. నేను ఉద్యోగం ఆరు నూరైనా కొట్టి తీరుతనక కసిని లోపల పెంచుకొని ఎప్పటికప్పుడు అలర్ట్గా ఉంటావు. ఇప్పుడు చెప్పే కాన్సెప్ట్ ఏంటంటే ప్రతి మనిషి, ప్రతి విద్యార్థి ప్రతి నిమిషం ప్రతి నిమిషం అలర్ట్గా ఉండాలి. ఊహల్లో వివరించకుండా మనసును కంట్రోల్ పెట్టుకొని నీ లక్ష్యం ఏంటి, నీ గమ్యం ఏమిటి అనుక విధంగా మీ యొక్క ప్రవర్తన కనుక ఉంటే విజేత నిలవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి చదివే ప్రతి విద్యార్థి ఒక ఆలోచన చేయండి, లక్ష్యాన్ని బలంగా పెట్టుకోండి, ఆ లక్ష్యం కోసం పరిగెత్తండి, నీలో ఉన్న లోపాలను అధిగమించండి. ఒకటే ఇక్కడ నేను చెప్పే కాన్సెప్ట్ ఏంటంటే ప్రతి విద్యార్థి తనలోని లోపాలను గుర్తిస్తే లోపాలను గుర్తిస్తే విజయం వస్తుంది, విజయం వస్తుంది. ఎప్పుడైనా ప్రతి విద్యార్థి నాకు ఏమీ రాదు అని చదువు మొదలుపెట్టాలి. నాకు అన్నీ వచ్చన్న ఫీలింగుతో ఉంటే నువ్వు అపజయం పాలవుతావు. ఏ చదువు చదివినా నాకు రాదు ఇంకా నేర్చుకోవాలి, నాకు రాదు ఇంకా నేర్చుకోవాలి. కాబట్టి ఫస్ట్ నువ్వేం చేయాలంటే నీ లోపాలను గుర్తించు. నీ లోపాలను గుర్తించడమే నీ విజయ సూత్రం. కాబట్టి మొత్తం ఉన్నటువంటి సబ్జెక్టులన్నీ, ఉదాహరణకు మీరు ఒక ఎస్ఐ ప్రిపేర్ అవుతున్నారు, ఎస్ఐలో టోటల్గా ఉన్నటువంటి సిలబస్ ఏముంది, ఎన్ని సబ్జెక్టులు ఉన్నాయి, ఎన్ని మార్కులు ఉన్నాయి, దేనికి ఎక్కువ ప్రియారిటీ ఉంది, నువ్వు ఏం చదువుతున్నావు, నీకు ఏ సబ్జెక్టు రాదో ఆ సబ్జెక్టును పరిగెత్తే ఒక ప్రయత్నం చేయవు. నాకు రాదు మొదలుపెట్టు, నాకు రాదు పరిగెత్తు, నాకు రాదు నాలుగు సార్లు చదువు, నాకు రాదు పదిసార్లు ప్రాక్టీస్ చేయి, వస్తుంది, అప్పుడు వస్తుంది, కంపల్సరీగా వస్తుంది. కాబట్టి మనకు మనముగా ప్రశ్న వేసుకొని మనకు మనముగా సమాధానం ఎత్తుకోవాలి. నీ విజయము ఎవరి మీదను ఆధారపడలేదు, నీ విజయము నీపైనే ఆధారపడి ఉంది, నీ అపజయము నీపైన ఆధారపడి ఉంది. నువ్వు విజేతగా ఉంటే పది మంది నిన్ను పొగుడుతారు, నువ్వు అపజయం పాలైతే అదే పది మంది నిన్ను తిడతారు. ఎవడు తిట్టారా ఎవడు పొగిడారా మనకు సంబంధం లేదు. నువ్వంటే ఏందో తెలుసుకో, నువ్వంటే ఏందో నువ్వు తెలుసుకుంటే నువ్వు విజేతగా నిలబడ్డట్టే. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ నీలోని లోపాలని నీకు నువ్వుగా మననం చేసుకొని, మన మనసు తెలుస్తుంది. నువ్వు బయటికి బిల్డప్ కొడుతుంటావు, నేనే ఫస్ట్ ర్యాంక్ కొడతా, నాకంటే గొప్పోడు ఎవడు చదువుతున్నాడని చెప్పేసి బయటికి బింక ప్రదర్శిస్తున్నా లోపట నీ మనసు మరో మనసు చెప్తుంటుంది, ఇంకా నువ్వు ఆ స్థాయికి రాలేదు, ఇంకా చదవాలి, ఇంకా చదవాలని మరో మనసు చెప్తూ ఉంటుంది. కాబట్టి నీలో ఉన్నటువంటి ఆత్మ పరిశీలనే నీ విజయ సూత్రం అన్న అంశాన్ని అర్థం చేసుకోవచ్చు. ఏం చేసుకోవాలి? ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఆత్మ పరిశీలన లేకపోతే నువ్వు విజేతగా నిలబడలేవు. కాబట్టి నీ విజేత ఎక్కడ అంటే నీ ఆత్మ పరిశీలనలో ఉంది. కాబట్టి నీ ఆత్మని నీ మనసుని ప్రశ్నించుకొని గంట గంటకు కంట్రోల్ చేసుకొని వాస్తవిక దృక్పథంతో ప్రయాణిస్తూ, ఉదాహరణకు ఇరవై పోస్టులే ఉన్నాయి కానీ రెండు లక్షల మంది రాస్తున్నారు, ఇరవై మందిలో ఉండాలంటే నేను చేయాలి? విజేతగా నిలబడేటవాడు మనకంటే ఎక్కువ ఎలా ఆలోచిస్తున్నాడు అని, అంటే నాకంటే ఉద్యోగం సాధించేవాడు ఎలా ఆలోచిస్తాడో నువ్వు అంతకంటే ఎక్కువ ఆలోచించాలి. అందరూ పది అడుగులు వేస్తే నువ్వు పదకొండు అడుగు వేసినప్పుడు మాత్రమే నువ్వు సక్సెస్ అవుతావు. అందరూ పది అడుగులు వేస్తే నువ్వు తొమ్మిది అడుగులు వేస్తే ఫెయిల్యూర్ అవుతావు. పది అడుగులు వేస్తే సమానమైన ర్యాంకులు వస్తాయి, పదకొండు అడుగు వేసినప్పుడు మాత్రమే నువ్వు సక్సెస్గా నిలబడతావు. కాబట్టి ఇక్కడ ఏమంటున్నంటే ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే నీ ఊహలకు కళ్యమై, నువ్వు ఊహల్లో విరించేటప్పుడు కళ్యమై నీ మస్తిష్కాన్ని కంట్రోల్ చేసుకునే ప్రయత్నం చేయాలని నేను చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. కాబట్టి అర్థం చేసుకోండి. కాబట్టి ఈ మనసు పరిగెత్తే మనసుని పరిగెత్తే మనసుని కంట్రోల్ పెట్టుకొని భూమిపై నిలబడండి, ఆకాశంలో పరిగెత్తకండి. ఆకాశంలో పరిగెత్తు, భూమిపైనే ఉండాలని చెప్తా ఉన్నాను. కాబట్టి ఊహలు ఎలాంటి ఊహలు వస్తున్నాయి రాసుకో. ఒకరోజు మొత్తం చదివినావు, ఒక ఎనిమిది గంటలు చదివినావు. ఆ ఎనిమిది గంటలు చదివిన రోజు నాడు ఎనిమిది గంటలు చదివిన రోజు ఎలాంటి నీకు చెడు ఆలోచనలు వచ్చాయి, నీ మనసు ఎక్కడెక్కడ పరిగెడుతుంది, ఏ ఆలోచనలు వస్తున్నాయో ఒకసారి రాసుకో. ప్రతిదీ పేపర్ పైన ఉండాలి. అది సబ్జెక్టు కావచ్చు, ఆలోచన కావచ్చు, నెగిటివ్ ఫీలింగ్స్ కావచ్చు, పాజిటివ్ ఫీలింగ్స్ కావచ్చు, ఏదైనా పేపర్ పెన్, పేపర్ వర్క్. కాబట్టి పేపర్ వర్క్ అయితే ఎప్పుడైతే నువ్వు కరెక్ట్గా చేస్తావో అప్పుడే నువ్వు సక్సెస్ కావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అర్థం చేసుకునే ఒక ప్రయత్నం చేయవచ్చు. కాబట్టి ప్రతిదీ పేపర్ మీద రాసుకో, మంచి రాసుకో, చెడు రాసుకో, లోపాలను గుర్తించి విజయం వైపు అడుగులు వేయాలని కోరుతున్నాను. కాబట్టి అర్థం చేసుకోండి. ఎప్పటికప్పుడు నిన్ను నువ్వు మేల్కొల్పుకుంటూ పరిగెత్తకపోతే నువ్వు ఫైనల్గా విజేతగా నిలబడడంలో కష్టసాధ్యమవుతుంది. కష్టాన్ని సుసాధ్యం చేసుకొని పరిగెత్తాలని కోరుతున్నాను. కాబట్టి thank you. మరొక వీడియోలో మళ్ళీ కలిసే ఒక ప్రయత్నం చేద్దాం. ఇది దీనికి సంబంధించిన కాన్సెప్ట్.